చూడండి అందరూ చూడండి
ஆமா,
కుక్కలకి భోజనం పెడుతున్నారండి.
எத்தனை போட்டிருக்கு? ஓ சரி சரி சரி.
తెలుగోళ్ళండి, అనకాపల్లి అంట ఆవిడ గారు. కుక్కలకి భోజనం వండుకొచ్చి అన్ని స్ట్రీట్లు తిరుగుతున్నారు. ఇదేదో బెదురుతుంది నన్ను చూసి, వీడియో తీస్తుంటే బెదురుతుంది.
ஏய் ஆமா, யாரோ எட்டுன்னு வந்து விட்டுருப்பாங்கன்னு நினைக்கிறேன். இங்க இருக்கிறவங்களாம் லேஸ் போட்ட ஆளுங்களா? ஏய் ஏய்,
ఇంకొక పేపర్ వేయండి ఇటు సైడ్.
లేదండి, అక్కడే పెడతాండి.
ఇది పిల్ల కదా, దీన్ని చేరనివేమో. మూడే వేశారు.
పెడుతుంది చూడండి, పెట్టలేదని అంత కోపం వస్తుంది దానికి.
అదే అదే అవి పెద్దయి, పెద్దయి చేరనివ్వు. ఇంకొక పేపర్ వేయండి.
ఆహా, ఇప్పుడు పిల్లలు వేసింది అత్త కూడా అదే.
చూడండి, ధర్మం చేసే వాళ్ళకండి మనం ఎప్పుడు సపోర్ట్ చేయాలి. ఈ కుక్క ఎందుకో రావడం లేదు, కొత్తది అనుకుంటా. వీళ్ళు భోంచేస్తున్నారు. ఆవిడ కరుచుకుంటే అని దూరం దూరంగా వేస్తున్నారండి పాపం. ఇదివరకు ఈ స్ట్రీట్లో ఉండేవారంట. అద్దెకున్న వాళ్ళు కూడా ఉండనివ్వరండి. అన్నాలు పెడితే తిడుతున్నారు. ఆవిడ పిల్లలు వేసిన కుక్కగా సపరేట్గా పెడుతున్నారు. చికెన్ కొనుక్కొస్తారా?
మనిషి తెచ్చిస్తాడండి, డబ్బులు ఇచ్చేస్తాం, ఆడు తెచ్చి ఇచ్చేస్తాడు.
పిల్లలకి వేసేసారా?
ఏంటండి?
పిల్లలకి వేసేసారా? అక్కడ పెట్టేశారా పిల్లికి?
అదంతా అయిపోయింది.
ఇది ఈ ఇంట్లో ఒక వాళ్ళు పెంచేది అనుకుంటాను.
వాళ్ళు పెంచారు, అన్నం పెట్టరు, మనం పెట్టాలి.
అయ్యయ్యో.
అంత సుఖం అండి వాళ్ళకి. పేపర్ కూడా తెచ్చి ఇవ్వరు.
ఈ పక్క రోడ్లో రేషన్ పక్కన బాబు గారని ఒక ఆయన పెడతారు.
ఆడికి నేనే పెట్టి చేసి ఇచ్చేదాన్ని, నెలకు 1500 ఇచ్చేదాన్ని. ఆడేం చేస్తున్నాడు, ఇళ్ళల్లో ఇచ్చేస్తున్నాడు.
అవును, కుక్కలు పెంచే వాళ్ళకి వాళ్ళకి పొట్లం కట్టి.
నాకు ఇష్టం లేదు, అందుకోసం మానేశాను నేను అన్ని. మానేసి నేనే పెట్టుకుంటా. మా ఫ్రెండ్
అదే పెట్స్ ఉన్న వాళ్ళకి ప్యాకెట్కి చేసి ఇస్తున్నాడు ఆయన.
పెంచుకునే వాళ్ళకి ఎందుకండి ఇచ్చేది?
ఎందుకు వాళ్ళు పెంచే.
నేను కష్టపడి నేను అన్నీ చేసి పెడితే ఆడు తీసుకెళ్ళి ఇచ్చేది నాకు ఇష్టం లేదు. 2 సార్లు చెప్పాను, ఒప్పుకోలేదు ఆడు. అందుకోసం నేనే పెట్టేస్తా, వదిలేసాను నేను.
ఓ అవును, ఎవరైనా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నవాళ్ళు బకెట్ వేస్తే ఇస్తున్నాడు.
ఆ కరోనా వచ్చి అవును
అవును, పెంచేవాళ్ళు వాళ్ళు ఫుడ్ వాళ్ళు ప్రిపేర్ చేయాలి కదా.
పెట్టచ్చు కదా, పెట్ట మనసు రాదు.
మనం స్ట్రీట్ డాగుల మీద జాలిపడి చేస్తున్నాము. ఇళ్ళలో పెంచేవాళ్ళు, ఇళ్ళల్లో పెంచేవాళ్ళు ఒక డాగ్కి ఫుడ్ పెట్టలేని వాళ్ళు ఏం పెంచుతారు?
వేస్తున్నా, అదే నాకు కోపం వస్తుంది, అది మండుతుంది నాకు. మీ ఇంట్లో ఉన్న పిల్లలకి పెడుతున్నావు కదా, అలాగే కదా.
పెడతారు కదా. అదే.
వాళ్ళు పెట్టరండి. వస్తానండి.
సరే అండి, సరే అండి. ఇంకెంత దూరం వెళ్తారు?
ఇంకా ఇంటికి వెళ్తున్నా, వెళ్ళేటప్పుడు ఒక 4 వస్తాయి.
ఆ! చూడండి. భగవంతుడు ఇలాంటోళ్ళందరినీ తన బదులు వీటికి భోజనం ఇమ్మని పంపించాడండి. ఇదేదో కొత్తదనుకుంటా అండి. తినడం లేదు, కలవటం లేదు వీటిని.
వాళ్ళు డాక్టర్
ఆవిడ చీకట్లో పడిపోతున్నాడు. సరే అండి. మనం ఆవిడకి తోడుగానే వెళ్దాం. <chuckles> మనం ఏం చేయలేకపోయినా తోడుగా వెళ్దామండి. ఇలాంటోళ్ళని నాకు చాలా ఇష్టం అండి. ఇలా చేసే సర్వీస్ చేసే వాళ్ళని చూసి నేను ఇళ్ళ దగ్గర పెడతాను. మా ఇంట్లోనూ పిల్లలకి ఆటిలకి భోజనం పెడతాను గానీ, ఇలా స్ట్రీట్‌లో పాపం వాళ్ళు ఒక గంట, 2 గంటలు.
2 బిస్కెట్లు ఇస్తే దీనికి తర్వాత పొద్దున్న వేస్తాడు.
ఆ!
పిల్లలు వేసింది కదా.
అవును. రేపు బ్రేక్‌ఫాస్ట్‌కి గూడా వాళ్ళకి పనోళ్ళకి ఇస్తుందండి బిస్కెట్ ప్యాకెట్. రేపు పొద్దుట టిఫిన్‌గా ఏయమని బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చారు ఆ గూర్ఖాకి ఆయన. ఆ!
ఉండండి వస్తా ఒక 5 నిమిషాలు.
ఆ!
అదే అక్కడ
అక్కడ ఇది కాపలా ఉన్నారు కదండీ! బ్రిడ్జి కడుతున్నారు గదా! ఇక్కడ ఒక ఆయన కాపలా ఉన్నాడు. సెక్యూరిటీ. ఆయనకి బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చి, రేపు మార్నింగే ఎయ్యి పిల్లలు పుట్టిన దానికి అని చెప్పి అది ఇచ్చారండి. ఎంత కేరింగ్‌గా ఉన్నారు. చాలా కేరింగ్ అండి చూడండి. ఈ కుక్క మాత్రం భయపడుతుందండి. ఎందుకో తినడం లేదు. మిగతా అందరూ అక్కడ భోజనాలు చేస్తున్నారు. నిజమండి. ధర్మాత్ములు గుళ్ళల్లో వాటిల్లో కాదండి. ఇలా రోడ్లో కూడా ఆకలిగా ఉన్న వాటికి భోజనం పెట్టి, ఆ! వాళ్ళ ఆకలి తీర్చి, తొట్టులో నీళ్ళు పోస్తే తొట్లు పగలగొట్టేసారంట. మరి అదేంటో? ఇదిగో వీళ్ళ ఇంట్లో పెట్టే వాళ్ళకి కూడా ఇస్తుంది ఆవిడ. లోపలికెళ్ళి వాళ్ళు పెంచుకునే వాళ్ళకి కూడా పెడుతుంది.
நான் ஒரு பிச்சைக்காரி பண்ணிட்டேன்.
హ్మ్. ఇండ్లల్లో పెంచుకునే.
அவ்வளோதான் நினைச்சுக்கிட்டேன், அவ்வளோதான். நமக்கு என்ன கேட்கம்மா மாங்காய் பத்தி காட்டி பார்த்து சொல்லுங்க.
ఆ! ఇక్కడ చూడండి ఇళ్ళలో పెంచుకునే వాళ్ళ వాటికి కూడా
யூடியூப்ல பார்த்தப்பா. ஓகேம்மா, நீங்க வேற. அதுல எங்க அக்காவுக்கு ஒரு 2 கொடுத்தேன்.
ఉన్నారు.
இல்ல பேக் பத்திரம் இருந்து பர்ஸ் இருக்கு.
<laughs> ఇళ్ళల్లో పెంచుకునే వాళ్ళకి కూడా సప్లై చేస్తున్నారండి ఆవిడ ఫ్రీ. ఇలాంటి వాళ్ళందరినీ మనం అప్రిషియేట్ చేయాలండి.
யூடியூப்ல
ఆమామా.
ரொம்ப நல்லா இருக்கு.
చేసేసారా? అయిపోయిందా?
ఇదో ఒక 2 నిమిషం నీళ్ళు నీళ్ళు
వాటర్ ఇస్తారా? ఆ! చూడండి వాటర్ కూడా పెడతారు. నిజమండి. మన వయసులో ఆ వయసులో మన ఇంట్లో పని చేసేటప్పుడే కాళ్ళు నొప్పులంటాం. ఆవిడ బకెట్‌తో ఎక్కడ ఎవరు రోడ్లో తొట్లు పెడితే పగలగొడుతున్నారని బకెట్ పెట్టి <chuckles> ఆ! చూడండి. నేను ఇందాక ఇక్కడ చూడలేదు. ఇక్కడ తొట్టి ఉందంట. ఓహ్! ఇదిగోండి. ఒక వాటర్ can పగలగొట్టి నీళ్ళు పడుతున్నారు. నిజమండి. ఇలాంటివన్నీ చాలా నాకు చాలా నచ్చారు. ఇలా హాస్పిటల్‌కెళ్ళొస్తుంటే దారిలో కనపడ్డారు. ఈయన ఇలాంటి వాళ్ళని షూట్ చేసేసామనుకోండి, మనం ఇలా రోడ్లెంబడి తిరిగి అన్నిటికి పెట్టకపోయినా మన ఇంటి ముందో, మన ఇంటి పక్కనో ఇది ఏదో ఒక కుక్కకో, ఎటుకో ఒక గిన్నెలో నీళ్ళు కాస్త భోజనం పెడతారని. మేడం మీ మీ పేరేంటి?
నా పేరు వనజ.
వనజ. అనకాపల్లి వనజగారు.
అనకాపల్లి వనజ.
వాటర్ సప్లై చేస్తారండి. నిజంగా అండి గ్రేట్ అండి.